Radioveritas Asia Telugu విభాగం శ్రోతలకు స్వాగతం, సుస్వాగతం. ఆగమన కాలంలో మన ప్రయాణాన్ని కొనసాగిస్తూ నేటి సువిశేష పఠనంలో భారము, అలసట, విశ్రాంతి పొందుట అనే అంశాల గురించి మనం ధ్యానిస్తున్నాం. సాధారణంగా విహారయాత్రలకు, వినోదయాత్రలకు వెళ్తూ వ్యక్తిగతంగా కానీ లేకపోతే కుటుంబ సమేతంగా వెళ్తూ అలసట నుంచి ఉపశమనం పొందాలని, విశ్రాంతిని పొందాలని ఎన్నో ప్రణాళికలు వేస్తుంటాం. దేశవ్యాప్తంగా ప్రయాణిస్తుంటాం. మరి కొంతమందికి డబ్బు ఉంటే విదేశాలకు కూడా పయనమైపోతుంటారు. ఎందుకోసం? విశ్రాంతి కోసం, అలసట నుండి ఉపశమనం పొందటం కోసం. కానీ అటువంటి విహారయాత్రల నుండి తిరిగి వచ్చినప్పుడు ఆ యాత్రల కోసం ఖర్చు పెట్టిన డబ్బును మరలా తిరిగి కట్టడానికి ఎంతో కష్టపడుతుంటాం. నేటి సువిశేషంలో క్రీస్తు ప్రభు మనందరికీ ఇస్తున్న ఆహ్వానం, భారముచే అలసి సొలసిన సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిచ్చెదను. నా కాడి సులువైనది, నా బరువు తేలికైనది అంటున్నాడు. మానసిక శాస్త్రవేత్తల ప్రకారం నేటి సమాజాన్ని, మరి ముఖ్యంగా యువతను పట్టి పీడిస్తున్న మహమ్మారి ఒత్తిడి, పని ఒత్తిడి, అపజయం, అలసట లేకుండా జీవించే మన మన ఉద్యోగాలు, మన ప్రణాళికలు. ఈ ఆగమన కాలంలో కూడా మనం పలు విషయాలలో నిమగ్నమై బహుశా అత్యంత ప్రాముఖ్యమైన దానిని, మన ఆత్మకు సంబంధించిన అలసటను గుర్తు ఎరుగక ఉండినచో మనం చేసే ప్రయత్నాలన్నీ ఏ వరకు సమంజసం కాదు. మరి క్రీస్తు జన్మానికి మనం సిద్ధపడుతూ మన హృదయాలలో ఉన్న అలసటను తీర్చువాడు కేవలం క్రీస్తు ప్రభువే. మనకు ఉపశమనాన్ని, నిజమైన విశ్రాంతిని, ఎటువంటి ఖర్చు లేకుండా నిత్య జీవాన్ని, నిండైన ఉపశమనాన్ని ప్రసాదించువాడు క్రీస్తు ప్రభువే అని గ్రహించటానికి మనకు ఆత్మస్థైర్యం ఉన్నదా? అటువంటి విశ్వాస అడుగును మనం వేస్తున్నామా? లేక అదే తరహాలో జీవిస్తూ, అదే పందాలో పోతూ, అనవసరమైన విషయాలలో తలదూర్చుతూ లేనిపోని సమస్యలను కొని తెచ్చుకుంటున్నామా? ఉపశమనానికి దూరమవుతున్నామా? అలసటలోనే జీవిస్తున్నామా అని ప్రశ్నించుకుందాం. క్రీస్తులో నిజమైన విశ్రాంతిని, ఉపశమనాన్ని పొందుకుందాం. ఆమెన్.